అమరజీవి పొట్టి శ్రీరాములు ఆంధ్ర రాష్ట్రానికి చేసిన త్యాగాన్ని స్ఫూర్తిగా తీసుకొని నేటి తరం ముందుకు సాగాల్సిన అవసరం ఎంతైనా ఉందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. అమరజీవి పొట్టి శ్రీరాములు నూట ఇరవై నాలుగవ జయంతి సందర్భంగా నగరంలోని సిబిఎన్ రీడింగ్ రూమ్ ప్రాంతంలో గల అమరజీవి విగ్రహానికి collector Tamim Ansariya, Santhanuthalapadu M L A B N Vijay Kumar, mayor Gangada సుజాతలతో కలిసి మంత్రి స్వామి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి స్వామి మాట్లాడుతూ పొట్టి శ్రీరాములు దళితులకు దేవాలయ ప్రవేశం కోసం కూడా కృషి చేసినటువంటి వ్యక్తి అని కొనియాడారు. తెలుగు వారికి ప్రత్యేక రాష్ట్రం కావాలని సత్యాగ్రహం చేసి పాటుపడినటువంటి వ్యక్తి పొట్టి శ్రీరాములని అన్నారు. అలాంటి మహానుభావుడిని స్మరించుకోవటం అదృష్టంగా భావిస్తూ ఆయనకు ఘన నివాళులర్పిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో joint collector R Gopalakrishna, Mala corporation chairman Vijay Kumar, నగరపాలక సంస్థ commissioner doctor Koduru Venkateswarlu, deputy mayor Vemuri Suryanarayana, super Bazaar మాజీ చైర్మన్ తాతా ప్రసాద్, ఆర్యవైశ్య సంఘం నాయకులు కొల్లిపల్లి సురేష్, సిబిఎన్ రీడింగ్ రూమ్ అధ్యక్షులు ఈదుపల్లి గురునాథం, పాలక మండలి సభ్యులు, ఇతర అధికారులు పాల్గొని పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై నాలుగవ జన్మదినోత్సవానికి ఈరోజు వారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. షెడ్యూల్ కులాలకి ఆలయ ప్రవేశం కావచ్చు, వారి హక్కులు కాపాడటం కోసం, కుల నిర్మూలన కోసం కూడా పోరాడినటువంటి వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు. తెలుగు ప్రజలకు ఒక ప్రత్యేక రాష్ట్రం కావాలని చెప్పేసి తన ఆత్మత్యాగాన్ని కూడా నిరాహార దీక్ష చేసినటువంటి మహోన్నత వ్యక్తి. వారి స్ఫూర్తి భావి ప్రజలకి ఆదర్శదాయకం. వారు జీవితంలో కష్టాలు అన్నింటినీ కూడా తీసుకొని ప్రజల కోసం సేవలు చేయటం, వారి యొక్క త్యాగ ఫలితం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటు చేయడం జరిగిందనే విషయం కూడా తెలియజేసుకుంటూ వారి త్యాగాన్ని, స్ఫూర్తిని భావితరాలు కూడా ఒక విషయ సాధన కోసం, సమస్య పరిష్కారం కోసం చొరవకు ముందుకు తీసుకెళ్ళడానికి కూడా ఒక ఆదర్శప్రాయం అని చెప్పి తెలియజేసుకుంటూ ఆ మహనీయుని నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆయన మన దేశం కోసం, రాష్ట్రం కోసం చేసిన త్యాగాన్ని, సేవల్ని ఎప్పుడు కూడా మనం మర్చిపోలేం. ఆయన్ని ప్రతి ఒక్కరు కూడా స్ఫూర్తిగా తీసుకుంటూ రాష్ట్ర అభివృద్ధికి కృషి చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
హరిజనులకి ఆలయ ప్రవేశం కోసము ఎంతగానో కృషి చేసి ఆయన నిరాహార దీక్ష చేసి దాన్ని సాధించడం జరిగింది. అంతేకాకుండా మరి మన యొక్క రాష్ట్రానికి తెలుగు మాట్లాడే ప్రజలకు అందరికీ కూడా ఒక రాష్ట్రం కావాలని చెప్పి మరి యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష చేసి వారి ప్రాణత్యాగానికి కూడా మరి వెనకాడలేని ఒక గొప్ప వ్యక్తి. కాబట్టి ఈ రోజున రాజకీయ నాయకులు కానీ ప్రభుత్వాలు కానివ్వండి, వారి యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని ఒక త్యాగంతో కూడినటువంటి ప్రజా జీవితాన్ని కూడా మనము ప్రజలకు అందించినప్పుడు మాత్రమే అలాంటి వారి యొక్క వారిని ఆదర్శంగా తీసుకున్న వారు అవుతామని చెప్పి తెలియజేసి సెలవు తీసుకుంటాం.
గౌరవనీయులు పొట్టి శ్రీరాములు గారి జన్మదినం సందర్భంగా ఆయన మన దేశానికి, రాష్ట్రానికి చేసిన త్యాగాలు ఈరోజు గుర్తు తెచ్చుకోవాలి. మరీ ముఖ్యంగా ఇందాక మంత్రి గారు చెప్పినట్టు బడుగు బలహీన వర్గాలకి టెంపుల్ ఎంట్రీ మూమెంట్లో ఆయన ఎంతో పాల్గొన్నారు. మన దేశానికి ఇండిపెండెన్స్ రావడానికి అనేక ఉద్యమాలలో ఆయన పాల్గొన్నారు. క్విట్ ఇండియా మూమెంట్లో, అదేవిధంగా సాల్ట్ సత్యాగ్రహాలు, వీటన్నిటిలో చేశారు. అన్నిటికన్నా ముఖ్యమైన విషయము ఏంటిదంటే తెలుగు రాష్ట్రం కావాలని ఆయన నిరాహార దీక్ష చేసి ఆయన చనిపోయారు. ఈరోజు మనందరం అది గుర్తుపెట్టుకొని మన రాష్ట్రంలో మన రాష్ట్రము రావడానికి ఆయనే ముఖ్య కారకుడు అనేది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకొని రాబోయే తరాలు మన రా మన రాష్ట్రం కోసము, మన మంచితనాని కోసము త్యాగాలు చేయాలనే స్ఫూర్తిని ప్రతి ఒక్క యువతిలో తెలుసుకోవాలని ఈరోజు ఇంకొకసారి పొట్టి శ్రీరాములు గారిని గుర్తు చేసుకుంటూ ఆయన త్యాగాలు గుర్తు చేసుకుంటూ రాబోయే తరాల్లో కూడా ఆయన గుర్తుపెట్టుకొని ఆయన స్ఫూర్తిలో ముందుకెళ్ళాలని మరి వేరే వాళ్ళ కోసం చేస్తే చేస్తే
దేశానికి రాష్ట్రానికి ఎలాంటి సేవలు చేశారనేది మనందరికీ తెలుసు. ఆ రోజు మద్రాసు రాష్ట్రంలో భాగంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని తెలుగు వారందరికీ ప్రత్యేక రాష్ట్రం కావాలి, ఆ రోజు తెలుగు వారందరూ పడుతున్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడాలన్న ఉద్దేశంతో ఎవరు పట్టించుకోకపోయినా కూడా వారు ఆ రోజు ముందుకొచ్చి దాదాపు యాభై ఎనిమిది రోజుల పాటు సత్యాగ్రహ దీక్ష, నిరాహార దీక్ష చేసి వారు అమరజీవిగా మారి ప్రాణాలు కోల్పోయి రాష్ట్రం కోసం తెలుగువారికి ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించినటువంటి పరిస్థితులు ఈ సందర్భంగా మనం అందరం గుర్తు తెచ్చుకోవాలి.
వాళ్ళకి వస్తుంది. నువ్వు నా నువ్వు నాకు చేస్తే నాకు నాకు వస్తుంది, నేను నీకు చేస్తే నీకు వస్తుంది, నువ్వు నీ కోసం చేస్తే అంత ఎక్కువ రాదు.
దాంతోపాటు ఆనాడు గాంధీ తీసుకొచ్చినటువంటి గాంధీ గారు తీసుకొచ్చినటువంటి హరిజనోద్ధరణటువంటి కార్యక్రమంలో కూడా అమరజీవి పొట్టి శ్రీరాములు గారు చాలా యాక్టివ్గా పాల్గొంటూ సామాజికోద్ధరణకు కూడా వారు పార్టిసిపేట్ చేశారు. సో అలాంటి అమరజీవిని నిరంతరం గుర్తు చేసుకుంటూ వారి స్ఫూర్తిని భవిష్యత్ తరాలకు అందించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.